హాయ్ అండి. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఇవాళైతే నా మార్నింగ్ రొటీన్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటానండి. ఇదైతే నైటే చేశాననమాట. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత తినేసిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసుకొని, ఇంకా గ్యాస్ బండ తుడిచేసి పడుకుంటాననమాట. అలా పడుకుంటే ఉదయాన్నే ఇంకా నీట్‌గా అనిపిస్తది. ఇంకా త్వర త్వరగా పని అనేది కూడా అయిపోయిద్దనమాట. ఇంకా నైటే గిన్నెలు కడిగేస్తాను కాబట్టి, ఇంకా ఉదయాన్నే లెగంగానే ఫ్రెష్ అయిపోయి, ఇంకా ముగ్గు వేసుకునే దగ్గరికి వెళ్ళిపోతానండి. అదే గుమ్మం తుడిచి ముగ్గైతే పెట్టేసుకుంటాననమాట. ఏదైనా కొన్ని పనులు నైట్ చేసుకున్నానంటే ఉదయాన్నే ఈజీగా అనిపిస్తది నాకెందుకో. ఉదయాన్నే అన్నీ పెట్టేసుకొని కంగారు పడిపోయి అటు ఇటు పరిగెట్టాలంటే ఇంకా నా వల్ల అయితే కాదండి. ఇంకా అందుకేననమాట ముందే నైటే చేసేసుకుంటాను కొన్ని పనులైతేను. అది ఏ టైం అయినా కూడా ఒకవేళ 10, 10:30 అయినా కూడా చేసేసే పడుకుంటాననమాట. ఇంక నేను రోలునైతే ఇలా ఎప్పుడూ పూజించి పెట్టేసుకుంటానండి. చాలా బావుంటది. మంచిది కూడాననమాట. ఇంక నేనైతే ముగ్గైతే పెట్టేసుకుంటాను రోలు ముందర. డైలీ అండి. ఒకవేళ ఫ్రైడే వచ్చిందనుకోండి, నైట్ గురువారం నైటే పెట్టేసుకుంటాననమాట. ఒకవేళ మంగళవారం వస్తే బుధవారం నైటే పెట్టేసుకుంటాను. ఇంకా శుక్రవారం నైటు, మంగళవారం నైట్ అంటారా? ఇంక తెల్లారిన తర్వాత చేస్తాననమాట ఆ 2 రోజులైతే మటుకు. ఇంక ఇలాగైతే చక్కగా ముగ్గు పెట్టేసుకున్న తర్వాత అది ఆరిపోతే చూడడానికి చాలా బావుంటదండి. చూస్తున్నారు కదా! ఇలా గ్యాస్ బండ మీద ఏమీ లేకుండా నీట్‌గా ఉంటే ఇంకా చాలా బావుంటదనమాట. నాకెందుకో అలాగే ఇష్టము. ఎక్కువ పెట్టేసుకొని అన్నీ ఆడే చిందరవందర చేసుకోవడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇంక నేనైతే మటుకు ఇలాగ డైలీ గుమ్మం తుడుచుకొని ఇంక ముగ్గైతే పెట్టేసుకుంటాననమాట. నైటే ఆ పనులయిపోయాయి కదా! ఇంక లెగంగానే చకచక ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా గుమ్మం తుడిచేసి ముగ్గైతే పెట్టేస్తాను. రోజు ముగ్గు పిండితో వేయాలంటే అది కొంచెం తెల్లగా ఉంది కదండీ రాయి అయితేను. ఇంకా పాలిష్ రాయి. దాని మీద వేసినా కూడా తెల్లగానే ఉంటది. ఇంకా సరేనని చెప్పి వారాల్లో అయితే వేసుకుంటాననమాట. ఇంకా హడావిడి ఉన్నప్పుడు ఇలాగ చాక్ పీస్‌తోనే వేసేస్తానండి. కొంచెం ఆరిన తర్వాత కనిపిస్తదనమాట. తడి మీదయితే కనిపించదు. మర కలిసిపోయినట్టు అనిపిస్తది. ఇంకా తర్వాత అయితే మంచిగా అనిపిస్తది. ఇంకా నేనైతే ఇంట్లోకొచ్చేసిన తర్వాత ఇంకా గుడ్లు, ఇంకా జీలకర్ర వాటర్ అయితే పెట్టేసుకుంటానండి. ఇంకా డైలీ ఒక గ్లాసు నిండుగా జీలకర్ర వాటర్ తాగేసానంటే మంచిగా అనిపిస్తది. అది ఎండాకాలం కాదు, వానాకాలం కాదు, ఇంక ఎప్పుడైనా కూడాననమాట. ఒక గ్లాసు నిండుగా జీలకర్ర వాటర్. ఆల్రెడీ మా వారు డ్యూటీలో ఉన్నారనమాట. ఇంకా నా ఒక్కదాని కోసమే ఒక గ్లాస్ నిండుగా పెట్టేసుకుంటున్నాను. ముందు అవి తాగేసిన తర్వాత ఇంకా మిగతా పనులనేటివి స్టార్ట్ చేస్తాను. ఇవి ఉడకబెట్టేసి జావగాంచిన తర్వాత 7 ఆ టైంకైతే మా వాడినైతే లేపేస్తాననమాట. మరీ పొద్దున్నే లేపినా కూడా ఈ చలికి అస్సలకి లేకబుద్ధి కావట్లేదు కదండీ. ఇంక మనకే అలాగే ఉంటే ఇంక పిల్లోలకి ఎలా ఉంటదనిపిస్తది నాకు. ఇంకా కాకపోతే 7 ఆ టైంలో లేపేసి ఇంకా ఫ్రెష్ అయిపోమంటే ఇంక రెడీ అయిపోతాడనమాట వాడైతే మటుకు. ఇలాగైతే జీలకర్ర వాటర్ అయితే పెట్టేస్తానండి. ఇంకా అదే గిన్నెలోనే ఇంకా రాగి జావ కూడా పెట్టేస్తాననమాట. డ్యూటీ ఒకరోజు ఉన్నట్టు ఒకరోజు ఉండదండి. ఒకరోజు పొద్దున్నే ఉంటది, ఒకరోజు మధ్యాహ్నం ఉంటది, ఒకరోజు నైట్ ఉంటదనమాట.
ఇంకా డ్యూటీలను బట్టి ఇంక నేను వంట చేయడం కానీ, ఇంట్లో పని చేసుకోవడం కానీ, ఒకదాని తర్వాత ఒకటి అడ్జస్ట్ చేసుకొని చేసేసుకుంటూ ఉంటాను. మా వాడికైతే మటుకు డైలీ స్కూల్ దగ్గరికైతే ఉదయాన్నే రెడీ చేసేసి బ్యాగ్ తీసుకెళ్ళి వదిలిపెట్టి రావాలన్నమాట. మధ్యాహ్నం ఖచ్చితంగా లంచ్ బాక్స్ తీసుకెళ్ళి ఇచ్చి రావడం. మళ్ళీ ఈవినింగ్ 4, 4:30 ఆ టైం కల్లా నేను పని అంతా చేసేసుకొని ఇంకా రెడీగా ఉండి 5:30కి ఆ టైం కల్లా వాడిని తీసుకొచ్చి ఏదో ఒకటి పెట్టేసి మళ్ళీ స్నానం చేపించి ట్యూషన్కి అయితే పంపేయడం. ఈ నా పనులు అనమాట. ఈ మధ్యలో చేసుకునే పనులన్నీ కూడా ఇంక చకచక ఏ టైంకి అవ్వాలో ఆ టైంకి చేసేసుకుంటానండి. ఇంక మధ్యాహ్నం అయితే ఖచ్చితంగా పడుకుంటానన్నమాట. పడుకోకపోతే అస్సలు బాగోదండి. ఎందుకంటే ఉదయం నుంచి ఇంకా ఉరుకులు పరుగులే కదా. ఇంకొంచెం సేపు పడుకుంటే ఇంకా రిలాక్స్గా అనిపిస్తుంది నాకు ఎందుకో. ఇష్టం కూడానండి మంచిగా పడుకోవడం, ఫస్ట్ నుంచి అలవాటు అనమాట. ఇంక నేనైతే రాగి జావ కూడా పెట్టేశాను. పిండి అయితే ఆల్రెడీ కలిపి పెట్టేశానండి. కలిపి పెట్టుకున్న తర్వాత నీళ్ళు కాగిన తర్వాత వేసామంటే చక్కగా అవుద్ది. కొంచెం జీలకర్ర వేయాలి, ఆ రోజైతే వేయలేదనమాట. ఇంక ఇలా కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి టిఫిన్ అలా తక్కువ ఉన్నిందంటే కొంచెం చిక్కగా చేస్తానన్నమాట. అదే టిఫిన్ కింద సరిపోతుంది. ఇంకా కాగిన తర్వాత లాస్ట్లో బెల్లం గడ్డ వేసేసి మూత పెట్టేస్తాను. మళ్ళీ ఉడికినా కూడా ఆ బెల్లం ఫ్లేవర్ వచ్చేస్తుందండి కాసేపు, అందుకే ఆపేస్తానన్నమాట. చూసారు కదండి, ఇందాక ముగ్గు అయితే పెట్టాను. ఆరిపోయిన తర్వాత ఎంత చక్కగా ఉందో ఇలాగ ఉంటుందన్నమాట చూడ్డానికి. అందుకే నాకు ఇష్టం అండి. ఇంక నేనైతే వంట అయితే స్టార్ట్ చేశానన్నమాట. టిఫిన్ పెట్టేటప్పుడు వీడియో తీయడం అస్సలు కుదరదండి. ఉదయాన్నే హడావిడి ఉంటుంది, మావాడు అది కావాలి ఇది కావాలని చెప్పి ఇంకా హడావిడిలో ఉన్నప్పుడు ఇంకా ఫోన్ పట్టుకోవడం అస్సలు కుదరదన్నమాట. వాడినైతే ప్రశాంతంగా స్కూల్కి అయితే పంపించేసిన తర్వాత నా టిఫిన్ వీడియో ఏదైనా ఉంటే షూట్ చేస్తాను, లేకపోతే లేదు. ఇంకా డైరెక్ట్ వంట దగ్గరికి వెళ్ళిపోతానన్నమాట. ఈరోజు అదేనండి, ఆ రోజు కూరగాయలు అయితే తీసుకొచ్చారనమాట ఉదయాన్నే పీటీకి వెళ్ళి. ఇంకా సరేనని చెప్పి కూరగాయలన్నీ కూడా కింద పోసాడనమాట మావాడు. ఇంకా అలా ఉంటుందన్నమాట. ఏమున్నాయిరా దానిలో అంటే ఇంకా చక్కగా దాంట్లో గెనసగడ్డలు ఏమన్నా తెచ్చాడా, కంకులు తెచ్చాడా, మష్రూమ్ తెచ్చాడా, నా కోసం ఏం తెచ్చాడో చూసుకుందామనంట. ముందే చెక్ చేస్తాడనమాట. ఇంకేదైనా మష్రూమ్ అలా ఉన్నిందంటే సాయంత్రం నాకు చపాతీ మష్రూమ్ కర్రీ కావాలని ముందే చెప్పేస్తాడండి. అదేంటో అవి కొంచెం ఇష్టం అనమాట, మష్రూము చపాతీ అలాంటివి కొంచెం కొంచెం ఇష్టం అని చెప్పినవే ఇంక ప్రతిసారి కూడా అవే ఇష్టపడుతూ ఉంటాడు. ఇంకా అవైతే ఉన్నాయా లేదా చూసుకున్నాడో ఆ రోజైతే తీసుకురాలేదనమాట. ఇంకా మార్నింగ్ పెట్టలేదంట వాళ్ళు బండి అయితేను, ఇంకా లేవని చెప్పి వచ్చేసారు. ఇంకా అందుకు చూసుకొని అవన్నీ అక్కడ గుమ్మరించేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా నేనైతే పప్పు అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా టమాటా పప్పు పెట్టేసి అన్నం పెట్టేశాను. ఇంకేదన్నా ఫ్రై చేయాలన్నమాట. ఇంకా అన్నీ కూడా కుక్కర్లో కడిగి పెట్టేస్తాను. మిరపకాయలు అనేటివి తిరుగుమాతలు వేస్తానండి నేను.
వారానికి ఒకసారి కూరగాయలు తెచ్చుకుంటే ఇంకా వారం రోజులు వస్తాయన్నమాట. మళ్ళీ వారం తర్వాత అనేది తీసుకొచ్చుకోవచ్చు. ఇంకా కరివేపాకు అవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చేసారండి. ఇంకా నెక్స్ట్ కరివేపాకు పొడి అవన్నీ కూడా వేసాను అనమాట. నెక్స్ట్ వీడియోలో పెద్ద వీడియోలు పెట్టాలంటే అస్సలు టైం కుదరట్లేదండి. ఎప్పటికప్పుడు ఇంకా ఏదో ఒక పని ఉండిపోతుంది. అదే కాక ఈ మధ్య ఊర్లు, ప్రయాణాలు వీటితోనే సరిపోయిందనమాట. ఇంకా నేనైతే మటుకు ఈ కరివేపాకు వీడియో అవన్నీ కూడా షూట్ చేస్తున్నాను. నెక్స్ట్ అనేది పెట్టడానికి ట్రై చేస్తానన్నమాట. ఇంక ఇవన్నీ పప్పు అయితే పెట్టేశాను కదా, ఇంక టైం దొరికింది కదండి. ఇంక వెజిటేబుల్స్ అన్నీ కూడా సర్దేసుకుంటున్నాను అనమాట. ఈ టమాటాలు చూడండి, అసలు యాపిల్స్ ఉన్నట్టున్నాయన్నమాట. చూడడానికి అంత బాగున్నాయా, కూరలు వేస్తే అస్సలు గుజ్జు రావట్లేదండి. ఇంకా మునక్కాయలు అయితే నా అంత పొడుగున్నాయన్నమాట ఒక్కొక్కటి. ఇంక ఇలా ఉన్నాయి కదా, ఇంకా బీరకాయ కూడా అలాగే ఉందన్నమాట. ఇంకా ఈ కూరగాయల సంగతికి వస్తే ఒకటే రకం అందరూ పెట్టి కూర్చుంటారండి. ఇంకా ఎక్కడ తిరిగినా కూడా అవే ఉంటాయన్నమాట. ఆ బీరకాయ, దోసకాయ, ఈ చిక్కుడుకాయ, ఈ నల్ల వంకాయలు. ఈ నల్ల వంకాయలతో కూడా తెల్ల వంకాయలు దొరికాయని చెప్పి 2 రకాల వంకాయలు అయితే తీసుకొచ్చారండి. ఎందుకు ఇలాగంటే అవి కూడా ఉన్నాయని చెప్పి అవి కూడా తీసుకొచ్చారంట. అలా ఉంటుందన్నమాట. కూరగాయలే తక్కువ అనుకుంటే ఉండేటి 4 అవే 2 రకాలు తీసుకొస్తే ఇంకా అవే అవే వండుకోవాలనిపిస్తుంది నాకు. వండినప్పుడు మాత్రం అదే కూర అంటారు. ఇంక నేనేం చేస్తాను, తెచ్చినయే వండుతాను కదా అంటే ఇంకా సరేలే అంటా ఉంటారు. ఇలాగైతే ఉంటుందండి కూరగాయల సంగతి అయితేను. ఆడవాళ్ళం వెళ్ళామనుకోండి, అక్కడికి తిరిగి ఇక్కడ తిరిగి ఉన్నయే 4 రకాలు తెచ్చుకుంటాము. వాళ్ళు ఉన్నయే రెండు రెండు రకాలుగా 4 రకాలు తెస్తారనమాట. ఇంకా క్యారెట్, బీట్రూట్ ఎప్పుడు ఉంటుందండి. ఇంకా చిక్కుడుకాయల సంగతికి వస్తే 2 రకాల చిక్కుడుకాయలు కూడా అనమాట. ఎందుకని ఈసారి కొత్తిమీర కట్ట అనేది రేటు తగ్గిపోయిందండి. కట్టే 20, 30 అమ్మేవాళ్ళు 5 రూపాయలంట కట్ట. కొత్తిమీర కట్ట పచ్చడి ఏదైనా చేస్తావులే అని చెప్పి కట్ట తీసుకొచ్చానని చెప్తున్నారు. ఆల్రెడీ కరివేపాకు కొత్తిమీర ఇంట్లో ఉందన్నమాట. ఇంక వద్దని చెప్పినా కూడా తక్కువకి ఇచ్చేస్తున్నారని చెప్పి తీసుకొచ్చారు. ఇంకా నన్ను ఫ్రిడ్జ్లో పట్టడానికి కూడా లేదండి, అన్నీ ఫ్రిడ్జ్లో దొరికేయాలన్నమాట. ఏదైనా పప్పులు అలా ఉన్నా కొంచెం పురుగు పట్టేస్తుందని చెప్పి ఊరికి వెళ్ళేటప్పుడు అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్ళాను. ఇంకా అవన్నీ తీసి ఇవన్నీ మళ్ళీ లోపల పెట్టాలి. అలా ఉంటుందన్నమాట. ఊరికి వెళ్ళేటప్పుడు ఒకటి, ఊరి నుంచి వచ్చిన తర్వాత ఒకటి అన్నట్టు పనికి పని డబల్ అనమాట. ఇంకా నేను ఇవన్నీ ఏరుకుంటూ చిక్కుడుకాయలు అయితే మరి ఘోరం అండి. గోరు చిక్కుడుకాయలు, పందిరి చిక్కుళ్ళు 2 రకాలన్నమాట. అవి 2 కలిసిపోయి ఉన్నాయి. అన్నీ వేరుకొని ఇంక పెట్టేస్తున్నాను అనమాట. ఈ లోపల నాకు అన్నము కూర 2 కూడా అయిపోయాయి అనమాట. ఇంక తిరగమాత పెట్టేసి ఆ రోజైతే మటుకు కొంచెం దొండకాయలు ఉన్నాయండి, పండిపోతాయని చెప్పి దొండకాయ ఫ్రై చేసి టమాటా పప్పు చేసి క్యారేజ్ అయితే ఇచ్చేసి వచ్చానమాట. ఎప్పటిదప్పుడే క్లియర్ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఈ కూరగాయలు కానీ ఏమైనా కూడా ఆడే పెట్టానంటే ఇంకా ఆ పని మర్చిపోతానమాట. ఇంకా మధ్యాహ్నం అయిందంటే ఒక 2 ముద్దలు తిన్నానంటే ఇంక ఖచ్చితంగా మంచం ఎక్కి పడుకోవాలి కాసేపు.
ఇంకా అలాగుంటుందండి. ఇంక ఇలాగైతే చక్కగా సర్దేస్తున్నాను అనమాట. ఇంతకుముందు అయితే అందరం ఫ్రెండ్స్ అంతా ఉండేవాళ్ళము నెల్లూరులో ఉన్నప్పుడు. చక్కగా నాలుగైతే చాలు ఒకరికొకరు ఫోన్లు చేసుకొని ఇంకా చక్కగా వాకింగ్ వెళ్ళేవాళ్ళమండి. ఇక్కడ వాకింగ్ తిరగడానికి కూడా లేదనమాట. ఇంక ఇంట్లోనే ఉండాలి, ఎంతసేపు ఉన్నా కూడా ఇంకా బోరు కొట్టేస్తుంది అనమాట. కాసేపు ఫోను, కాసేపు టీవీ, ఇంకాసేపు అలాగా ఏదో ఒక పని, దీంతోనే సరిపోయిద్ది అనమాట. ఇంకా సాయంత్రం మా వాడిని బయటికి వెళ్ళి తీసుకొస్తే నేను స్కూల్ దగ్గరికి ఇంక బయటికి వెళ్ళడం అంటూ అలా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.